కోసం మనం కూర్చున్నాం, పోరు పెట్టారు. మనం గెలవాలి. మీకు ఒక విషయాన్ని ఇప్పుడు చెప్పదలుచుకున్నా. మీ రెండు మూడు రోజుల ముందు మీరు ఒక గొప్ప గెలుపు గెలిచినారు. ఏం గెలిచినారంటే ఈ స్విమ్స్ కమిటీకున్న పాత కమిటీని రద్దు చేసేశారు, కొత్త కమిటీ ఇప్పుడు వచ్చినది. గతంలో డైరెక్టర్ గారు, రాము గారు, ప్రభావతి గారు వగైరా వగైరాలతో కమిటీ ఉండేది. ఇప్పుడు ఆ కమిటీ రద్దు అయిపోయింది. ఎందుకు రద్దు అయింది? మీ పోరాట ఫలితంగా ఒకటి రద్దు అయింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం విజయం సాధిస్తున్నాం. కాబట్టి ఏంటంటే ఒకటే మాట, టైం లేదు, మురళి గారు మాట్లాడాలి. మనం గెలిచేదాకా ఇక్కడ నుంచి లేచే ప్రసక్తే లేదు.
సోదరీమణులకు అందరికీ ముందుగా మన సిఐటి తరఫున నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఉద్యమం ప్రారంభించేటప్పుడు ఇది ఎట్లా వెళ్తుంది, పరిష్కారం ఉంటుందా లేదా, ఏ రకమైనటువంటి పద్ధతుల్లో ఇలా స్పందన ఉంటుంది అని చెప్పి మీరంతా కూడా భావించారు, మేము కూడా భావించాం. మీ ఐకమత్యం కారణంగా, మీ పట్టుదల కారణంగా స్విమ్స్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కార్మికులందరూ ఒకే మాటతో బ్యాడ్జీలు వేసుకొని మీరంతా ఎప్పుడు విధులకు హాజరైనారో అప్పుడే యాజమాన్యం గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి ఈ స్విమ్స్లో. చాలామంది ఏమనుకున్నారంటే, ఏముంది వీళ్ళేదో చెప్తా ఉంటారు, మనం ఎవరినైనా మేనేజ్ చేసేయచ్చు, కార్మికులు మనం చెప్తే కాదని పోయే పరిస్థితి ఏముంది, వీళ్ళంతా కూడా నోరు లేనటువంటి వాళ్ళు, పేదోళ్ళు, మనం అటెండెన్స్ వేపిస్తే వేయించుకునేవాళ్ళు, మనం చెప్తే వినేటోళ్ళు, రేపొద్దున మనం కాదంటే వీళ్ళ బతుకు కూడా లేనటువంటి వాళ్ళు కాబట్టి మన చెప్పు చేతల్లో ఉంటారు అని చెప్పి అనుకున్నారు. చెప్పు చేతల్లో కాదు, మాది న్యాయమైనటువంటి పోరాటం, ఎర్ర జెండా నాయకత్వంలో, సిఐటి నాయకత్వంలో మేము తిరుగులేకుండా ఉంటామని చెప్పి ఎప్పుడైతే మీరు నిరూపించారో, డీసీఎల్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమాలు రెండుసార్లు జరిగినాయి. టీటీడీ పరిపాలనా భవనం దగ్గర మనం ధర్నా కార్యక్రమం చేశాం. స్వయంగా ఇక్కడ డైరెక్టర్ కార్యాలయం దగ్గర కూడా ధర్నా కార్యక్రమాలన్నీ చేశాం. వీటన్నిటిల్లో మనం అడిగినటువంటి ఏ కోరిక కూడా వీళ్ళు అన్యాయంగా అడగతా ఉన్నారు, అధర్మంగా మాట్లాడుతూ ఉన్నారు, ఈ కార్మికులు లేనిపోని కోరికలన్నీ కోరుతున్నారని చెప్పి ఏ ఒక్కరూ అనలేకపోయారు. ఏదైనా దాదాపు రెండు సంవత్సరాల నుంచి మనం పదే పదే ఈ శానిటేషన్ అనే పదం తీసేయండి, మాకు వేతనాలు పెంచండి, ధరలు పెరిగిపోయినాయి, తట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి రోజు అడుగుతూ ఉంటే పట్టించుకోవడం లే. మీతో పాటు కార్పొరేషన్లోకి వచ్చినటువంటి వాళ్ళకి రెండు సార్లు జీతాలు పెరిగినాయి. మనకేమో శానిటేషన్లో ఉన్నారు కాబట్టి మీకు లేవు అన్నారు. ఒక మంచి ఏంటంటే ఇక్కడ సిఐటి అనే సంఘం ఉన్న కారణంగా రిలీవర్లుగా ఉన్న కార్పొరేషన్లో ఉన్న జీతంలో తేడా లేని పరిస్థితిని కొనసాగించడానికి కారణం మన ఎర్రజెండా సిఐటి అనే విషయం దృష్టిలో పెట్టుకోవాలి మీరందరూ కూడా. లేదనంటే టీటీడీలో చాలా చోట్ల ఏం జరుగుతుంది, ఎక్కడో అవసరం లే, మీరు పోయి బర్డ్ ఆసుపత్రిలో చూడండి, రుయి ఆసుపత్రిలో చూడండి, మెటర్నిటీ ఆసుపత్రిలో చూడండి, ఆయుర్వేదిక్ హాస్పిటల్లో చూడండి, లేదా ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నటువంటి చాలా చోట్ల మీరు చూడండి, ఒక్కొక్కరికి ఒక్కో రకమైన జీతం. వాళ్ళకు నచ్చితే ఒక రకమైన జీతం వస్తుంది, నచ్చకపోతే ఇంకొక రకమైన జీతం వస్తుంది. ఇక్కడ నచ్చినా నచ్చకపోయినా పనిచేసే కార్మికులకు అందరికీ ఒకే జీతం వస్తుందంటే దానికి కారణం మీరందరూ పోరాట ఫలితం. దురదృష్టం ఏంటంటే ఆరంభంలో వీళ్ళ చేసిన తప్పు కారణంగా రిలీవర్లు కార్పొరేషన్ అనే పద్ధతి వచ్చింది. దాన్ని ఎత్తేయాలని చెప్పి మనం చాలా పట్టుదలగా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాము. ఈ రెండు రకాల పద్ధతులు ఉన్నాయా ఇదేందని చెప్పి స్వయంగా టీటీడీ చైర్మనే ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. అదే మాదిరి చాలా సందర్భాల్లో ఏ అధికారి దగ్గరికి పోయినా, ఈఓ దగ్గరికి పోయినా, జేఈఓ దగ్గరికి పోయినా, అవునా ఇది మాకు తెలియదే అని అంటున్నటువంటి పరిస్థితి. వీళ్ళు ఏమి చెప్తున్నారో, ఏ భాషలో మాట్లాడుతున్నారో మనకు అర్థం కావడంలే. మామూలుగా అయితే ఏ అధికారికైనా సమర్థవంతంగా చెప్పి ఈ సమస్య ఇట్లా ఉంది, మేము హాస్పిటల్ రన్ చేయడమే సమస్యగా మారిపోతుంది, మీరు దీనికి అనుకూలమైనటువంటి నిర్ణయం చేయాలి అని చెప్పి పట్టుదలగా వీళ్ళు ప్రవర్తించుంటే ఈరోజు ఇంత దీర్ఘకాలం ఈ పరిస్థితి ఉండేది కాదు. చెప్పి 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 ఇక విధి లేనటువంటి పరిస్థితుల్లో మనం ఈ జెండాని ఇక్కడ కట్టాల్సి వచ్చిందనే విషయం మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఈరోజు మనం సమ్మెకు పోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఎందుకు సమ్మెకు పోవాలనేది ఏదో ఒక రాత్రికి రాత్రి మనం కూర్చొని మాట్లాడి నిర్ణయం తీసుకున్నటువంటిది కాదు. ఈ పోరాటం చేయాలని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయం కూడా రాత్రికి రాత్రి తీసుకున్నటువంటిది కాదు, లేదా ఒక వారం రోజుల్లో తీసుకున్నటువంటి నిర్ణయం కాదు, నెల రోజుల్లో తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. దాదాపు ఒకటిన్నర సంవత్సర కాలంగా మనం ఈ సమస్యను పదే పదే యాజమాన్యం దృష్టికి తీసుకోబోయిన తర్వాత పట్టించుకోని కారణంగా అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో చట్టబద్ధంగా చట్టంలో ఏదైతే పేర్కొన్నారో పద్నాలుగు రోజులకు ముందు సమ్మె నోటీస్ ఇచ్చి మన కోరికలు చెప్పి ఆ తర్వాత అమలు కాకపోతే సమ్మెకు పోవాలనేది చట్టంలో ఉన్నది. దాంతోపాటు ఆసుపత్రి లేదా ఫైర్ సర్వీసెస్ లేదా ఇంకా కొన్ని అత్యవసరమైనటువంటి సర్వీసుల్లో సమ్మె అంత తేలిగ్గా పోవడానికి వీల్లే. రకరకాల ప్రయత్నాలు జరిగిన తర్వాత సమ్మెలోకి పోవాలి. ఆ ప్రయత్నాలన్నీ మనం చేశాము.
అందరికీ ఫిర్యాదులు చేశాము, అన్ని రకాల వ్యవస్థలకి ఫిర్యాదు చేసిన తర్వాత ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు గానికి అర్థం కాల. అప్పుడు లేచారు అందరూ కూడా. అప్పుడు బట్టలు దులుపుకొని, కుర్చీలు దులుపుకొని, ఆఫీసు ఫైళ్ళన్నీ దులుపుకొని, ఎక్కడున్నాయరా ఈ కార్మికుల ఫైళ్ళు అని చెప్పి అప్పుడు బయటికి తీసి టీటీడీ పరిపాలనా భవనానికి పోయినారు. అనివార్యమవుతుంది, రేపు స్విమ్స్ ఆసుపత్రి ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటి భయం ఏర్పడిన తర్వాత ఈరోజు పరుగులు తీసి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు అందరూ వస్తూ ఉన్నారు. స్వయంగా అల్లాడి మోహన్ గారు, ప్రొఫెసర్ గారు ఇక్కడికి వచ్చి, వనజా మేడం వచ్చి, ఇంకా అధికారులందరూ కూడా ఒక టీముగా వచ్చి, అయ్యా మీరు తొందరపడబాకండి, కొంచెం సమయం ఏంటి, మీకు పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మోహన్ గారు చెప్పారు. సంతోషమే. అల్లాడి మోహన్ గారు వచ్చారు, మునస్వామి డాక్టర్ గారు వచ్చారు, ఇంకా రకరకాల డాక్టర్లు వస్తున్నారు, నర్సింగ్ సో నర్సింగ్ స్టాఫ్ నర్సులు లేక రకరకాల వాళ్ళు వస్తున్నారు, హెచ్ఓడీలు అందరూ కూడా డిపార్ట్మెంట్ హెడ్లతో సహా అయ్యా మీరు విజయం సాధించాలని చెప్పి వాళ్ళందరూ మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇక్కడ ఎవరికో దురుద్దేశం ఉందనో లేదు ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడం కోసం కుట్ర చేస్తున్నారు అన్నటువంటి అభిప్రాయం కూడా మనకేమీ లేదు. కానీ పేదవాడికి కూడా కూలోడికి కూడా మగబిడ్డ ఎందుకని ఒక సామెత ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కూడా వాళ్ళు జీతం కావాలని అడతారా, టెంట్ వేసుకొని మాట్లాడతారా అన్నటువంటి ఒక లెక్కలేని తనం కొనసాగుతున్న కారణంగా చాలా పొరపాటు పద్ధతిలో వీళ్ళు పట్టించుకోకుండా ఉన్న కారణంగా ఈ పరిస్థితి తలెత్తిందనేది మనం పదే పదే చెప్తానే ఉండం, మళ్ళీ చెప్పాం. ఇప్పుడు వస్తున్నారు అందరూ కూడా. నిన్న ఆది కృష్ణయ్య గారు నాతో మాట్లాడినారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో మాట్లాడినారు. మా ఆయన మాట్లాడి ఇన్ని రోజులు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇక మేము జోక్యం చేసుకుంటాము, దయచేసి మీరు ఒక నాలుగు రోజులు టైం మాకేవ్వండి అని చెప్పి ఆది కృష్ణయ్య గారు రిక్వెస్ట్ చేశారు. కొండ మీదకి డైరెక్టర్ గారు, ఎంఎస్ గారు ఇద్దరు, రామ్ గారు ఇద్దరు వచ్చారు. టీటీడీ చైర్మన్ సమక్షంలో మమ్మల్ని కూర్చోబెట్టి, మీ నాయకులందరినీ కూర్చోబెట్టి బిఆర్ నాయుడు గారు చైర్మన్ గారు అడిగారు, ఏమనంటే ఏమయ్యా వాళ్ళు అడిగే దాంట్లో ఏం అన్యాయం ఉందో చెప్పని. స్వయంగా మీ డైరెక్టర్ గారు టీటీడీ చైర్మన్ సమక్షంలో చెప్పాడు, వాళ్ళు అడిగే దాంట్లో ఏ అన్యాయము లేదు సార్, న్యాయమైనటువంటి డిమాండ్ అని చెప్పి ఈ చే ఈ డైరెక్టర్ ఆ చైర్మన్ సమక్షంలో కూర్చొని చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఎందుకు పరిష్కారం కాలేదని చెప్పి చైర్మన్ అడిగారు. చైర్మన్ అడిగితే డైరెక్టర్ గారు చెప్పింది ఏమంటే, మేము మీ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాము, రోజు ప్రదక్షిణలు చేస్తున్నాం సార్, మీ వాళ్ళు కనికరించడం లేదు, మీ టీటీడీ వాళ్ళు అనుకుంటే సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి స్వయంగా డైరెక్టర్ గారు చెప్పారు, ఎంఎస్ గారు చెప్పారు. అంటే మనము చేస్తున్నటువంటి ఈ పోరాటం న్యాయమైన పోరాటం అని డైరెక్టర్ గారు, హెచ్ఓడీలు, ఇక్కడ ఉన్నటువంటి అందరూ చెప్పారు. ఇది మీరు సాధించినటువంటి విజయం. నిన్న మొన్నటి దాకా ఏదో రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉనింది. ఇప్పుడు అట్లా కాదు, అందరూ చైర్మన్తో సహా, టీటీడీ చైర్మన్తో సహా మీది న్యాయమైన పోరాటం, మీకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకనే ఈరోజు సమ్మెకు పోవాలి. వాస్తవంగా మనం సమ్మెను ప్రకటించుంటే ఒక్క మనిషి కూడా లోపల ఉండేవాళ్ళు కాదు. మనం అనుకునింది ఒక్క ఎమర్జెన్సీ తప్ప మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఈ కార్యక్రమంలో సమ్మెలో ఉండాలని చెప్పి అనుకున్నాం. మొత్తం అన్ని రకాల ప్రయత్నాలు వీళ్ళు కూడా చేసుకున్నారు. పోయేసి విష్ణు నివాసంలో మాట్లాడినారు, శ్రీనివాసంలో మాట్లాడినారు, టీటీడీలో ఉన్న కాంట్రాక్టర్ అందరితో మాట్లాడినారు, ఇక్కడ ఉన్న యాజమాన్యం. అదే మాదిరి రాష్ట్రాల దగ్గరికి పోయినారు. నాలుగు వందల మంది కార్మికులు మాకు కావాలా, మీరు సప్లై చేయండి అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి చేశారు. రాసోళ్ళు ఒకే ఒక మాట చెప్పారు, మేము పోయి అక్కడ సిఐటి వాళ్ళతో రచ్చబెట్టుకొని వర్కర్లతో రచ్చబెట్టుకొని మాకు అవసరం లేదు, మేము ఒక్క మనిషిని కూడా సప్లై చేయలేమని చెప్పి రాసోళ్ళు చెప్పేశారు. టీటీడీలో ఉన్న కాంట్రాక్టర్లకు అందరికీ తెలుసు సిఐటి అనేది కనుక పోరాటం ఎత్తుకుంటే ఏ రకంగా ఉంటుంది, వాళ్ళు అడుగు కూడా వెనక్కు వెయ్యరు, ముందుకే ఉంటుందో. మీకోసం మేము ఆడొచ్చి ఆ టీటీడీలో అడుగడుగునా సిఐటి సంఘాలు ఉన్నాయి, సిఐటి కమిటీలు ఉన్నాయి, వాళ్ళతో మేమెందుకు రచ్చబెట్టుకుంటామని చెప్పి టీటీడీలో కాంట్రాక్టర్లు చెప్పారు. అది అన్నీ అర్థమైపోయింది, ఇక్కడ ఏమీ సాగేటట్లేదని చెప్పి ఇంకా మున్సిపాలిటీ వాళ్ళని, పంచాయతీ వాళ్ళని, అంతకుముందు గత ప్రభుత్వ హయాంలో ధర్మారెడ్డి గారి హయాంలో ఎట్లయితే కొండ మీద సమ్మె చేస్తే మున్సిపాలిటీ వాళ్ళని, పంచాయతీ వాళ్ళని తెచ్చుకొని చేద్దామని అనుకున్నారో ఆ మాదిరే ఉన్న ఆలోచన చేస్తున్నారేమో. మున్సిపాలిటీ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు వస్తే ఇక్కడ ఏదో ఆసుపత్రులు అన్నీ జరిగిపోతాయని అనుకోబాకండి, గందరగోళం అయిపోయి కంపు కంపు అయిపోతారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోమని నేను చెప్తున్నా. అందుకని పంచాయతీల వాళ్ళని, మున్సిపాలిటీల వాళ్ళని ఇంకొకరిని ఇంకొకరిని తీసుకొని వచ్చి స్విమ్స్లో ఏదో సాధిద్దామనుకుంటే సాధించే కథ ఎట్లన్నా ఉన్ని గబ్బట్టిపోయే కథ మాత్రం గ్యారంటీ అనే విషయం చెప్తాను. అందుకనే న్యాయమైందని మేం చెప్పడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పారు, యాజమాన్యం చెప్పారు, అందరూ చెప్పారు కాబట్టి కలిసికట్టుగా అందరూ పరిష్కారం చేయండి అని చెప్పి నిన్న ఆదికృష్ణయ్య గారికి చెప్పాము, డైరెక్టర్ గారికి చెప్పాము, చైర్మన్ గారికి చెప్పాము, అల్లాడి మోహన్ గారికి కూడా మీరు అందరూ ఇక్కడ చెప్పారు. వాళ్ళందరూ కోరింది ఒకటే, ఈఓ గారు అమెరికాకి వెళ్ళి ఉన్నారు, ఆయన రేపు ఉదయానికి వస్తాడు, అమెరికాలో రాత్రి అయితే ఇక్కడ పగలు, ఇక్కడ పగలైతే అక్కడ రాత్రి, కాబట్టి వస్తానే ఆయనకి జెట్లాగ్ అని చెప్పి దాన్ని ఏమంటారంటే తిరుపతి ఈ మన భారతదేశానికి వస్తానే రాత్రి పగలు తేడా ఉండదు కాబట్టి ఆ తేడా వస్తుంది కాబట్టి ఈ తలనొప్పి లేకపోతే రకరకాల సమస్యలు ఉంటాయి, వెంటనే ఆయన చర్చల్లో కూర్చోవడానికి అవకాశం ఉండకపోవచ్చు, ఒక రెండు రోజుల్లో మూడు రోజుల్లో టైం ఇవ్వండి అని చెప్పి నిన్న రిక్వెస్ట్ చేశారు. మేమేమని చెప్పినామంటే వెంటనే మమ్మల్ని నాయకులు వాళ్ళు అధికారులు అడిగేశారు కాబట్టి మన కమిటీ వాళ్ళంతా కూడా సరే సార్ మీరు టైం అడిగినారు కాబట్టి మేము టైం ఇచ్చేస్తున్నాం అని ఏం చెప్పలా. కమిటీ నిన్న సాయంత్రం వాళ్ళకి నిన్న నేను చెప్పిందైనా కమిటీ వాళ్ళు చెప్పిందైనా మేము కార్మికులతో మాట్లాడకుండా నిర్ణయం చేసే సంఘం కాదు ఇది, సిఐటి సంఘం ఇది అని చెప్పి చెప్పినాం. అందుకని నిన్న సాయంత్రం మన వాళ్ళందరూ కూర్చొని కమిటీ అంతా మాట్లాడింది. మాట్లాడి నిర్ణయించింది ఏమనంటే రేపు ఉదయం జనరల్ బాడీ సమావేశంలో కార్మికుల అభిప్రాయం కూడా తెలుసుకొని మనం నిర్ణయం చేద్దామని చెప్పి అనుకున్నాం. అందుకని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచింది. మనం సమ్మెకు పోవాలన్నా అధికారులు అడిగినట్టుగా ఒక మూడు రోజులు నాలుగు రోజులు టైం ఇచ్చి మనమంతా చేయాలన్నా అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మీతో మాట్లాడి నిర్ణయం చేద్దామన్న ఉద్దేశంతో మిమ్మల్ని అందరిని ఆహ్వానించింది. ఇక్కడ మీరందరూ అర్థం చేయాల్సింది అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, కమిటీ కూడా నిన్న చర్చించింది. కమిటీలో కూడా చెప్పారు, కొంతమంది సమ్మెకు పోవాల్సిందే అని చెప్పి అన్నారు. కొంతమంది అయ్యో అంత పెద్ద అధికారులు అడిగితే మనం సమ్మెకి వెళ్ళిపోతే ఎట్లా అని చెప్పి కొంతమంది అభిప్రాయపడ్డారు. అయ్యా మనం సమ్మె నిలిపేయాల్సిన అవసరం లే, పోరాటాన్ని నిలిపేయాల్సిన అవసరం లే, అట్లని చెప్పి వాళ్ళ ధిక్కారణ చేయాల్సిన అవసరం లే, ఏదో ఒక పరిష్కారాన్ని మీరు మాట్లాడినంటే మొత్తం మీ కమిటీ నిర్ణయం చేసిందేమంటే మనం ఈ పోరాటాన్ని టెంటును ఎత్తేది లేదు, టెంటును కొనసాగిస్తాం అని చెప్పి ఏకగ్రీవంగా మన కమిటీ నిర్ణయం చేసింది. రెండో విషయం ఏంటంటే, ఈరోజు సమ్మె పోవాలి, వాళ్ళు అడిగారు, ఈఓ కూడా లేరు కాబట్టి మనం ఇంకో పని చేద్దాము అని చెప్పి ఏందనంటే ఈరోజు జనరల్ బాడీ జరిపి జనరల్ బాడీలో ఒక నిర్ణయం చేద్దాం. ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా రోజుకు ఒక గంట రెండు గంటల పాటు విధులను బహిష్కరించి మనం పోరాటాన్ని అందరూ ఈ విధులు బహిష్కరించి పోరాటంలో పాల్గొనాలి. ఇదో ప్రతిపాదన. అంటే దాని అర్థం ఏంటంటే, వాస్తవంగా అందరూ డ్యూటీలకి మానేసి ఇక్కడికి వచ్చి కూర్చొని ఉంటే ఐదారు వందల మంది ఉండాలి, కానీ అందరూ లోపల ఉన్నారు. రేపు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఉదయం తొమ్మిది గంటలకు అంటే ఎనిమిదిన్నర గంటల నుంచే డ్యూటీ ప్రారంభానికి ముందే ఇక్కడికి వచ్చేయాలి. తొమ్మిది గంటల నుంచి పది గంటల దాకా విధులు బహిష్కరించాలి. ఒక్కడ కూడా ఎక్కడ స్విమ్స్లో ఉన్నటువంటి ఏ డిపార్ట్మెంట్లో ఉండడానికి లేదు, ఒక్క ఎమర్జెన్సీ తప్ప. ఎమర్జెన్సీకి మాత్రం మనం మినహాయింపించాం, సమ్మెలో కూడా మినహాయింపించాం. రేపేందనంటే ఎట్టి పరిస్థితుల్లో ఎనిమిదిన్నర గంటలకి ఇక్కడ ఉండాలి. అందరూ అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉండి అందరూ బర్డ్ ఆసుపత్రి దగ్గర నుంచి ప్రదర్శనగా మన ప్రదర్శన పోవాలి. ప్రతి ఒక్కరి చేతిలో సిఐటి జెండా ఉండాలి. మీరందరూ కూడా మన నినాదాలు చేస్తూ మమ్మల్ని మాకు జీతాలు పెంచాలని చెప్పి మీరు అందరూ కూడా బయలుదేరాలి. ఇక్కడ ప్రదర్శన చేసుకుంటూ వచ్చి మళ్ళా ఇదంతా ఒక రౌండ్ తిరుక్కొని వచ్చి ఇక్కడ ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర నిలబడుకొని మనం ఇదే మాదిరి మాట్లాడుకొని మళ్ళీ అందరూ డ్యూటీకి పోవాలి. ఇది కూడా ఒక రకమైనటువంటి నిరసనే. విధుల్ని బహిష్కరించి రేపటి నుంచి మన ఆందోళన కార్యక్రమాలు జరుగుతాయి. మొత్తం వందల మంది కార్మికులందరూ రేపు ఈ ఉద్యమాన్ని ప్రారంభించే దాంట్లో పాల్గొనాలి. పరిష్కారం కాకపోతే వీళ్ళందరూ సమ్మెలో ఉంటారనే వాతావరణం తీసుకొని రావాలి. అందుకు మీరందరూ సహకరించాలని చెప్పి నిన్న కమిటీ నిర్ణయించింది.
కాబట్టి మీరందరూ ఇప్పుడు చెప్పాల్సింది ఏమంటే, ఈ పద్ధతి చేద్దామా, గతంలో అనుకున్నటువంటి పద్ధతి చేద్దామా? మేము కూడా చెప్పింది ఏమంటే, అంతోళ్ళు అందరూ అడిగారు కాబట్టి, అధికారులు అందరూ అడిగినారు కాబట్టి మనం ఒక ఛాన్స్ ఇద్దాము. రేపటి నుంచి ఈ పోరాటం టెంటే కాదు, గంట పాటు అదనంగా విధుల్ని బహిష్కరించి మనం అందరూ పోరాట కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి ఒక ప్రతిపాదనగా మీ అందరికీ చెప్దామని అనుకున్నాం. కాబట్టి మీరు అంగీకరించే వాళ్ళందరూ చేయి చెయ్యి ఎత్తితే, ఇప్పుడు మీరు అంగీకరించే వాళ్ళందరూ చెయ్యి ఎత్తాలి. కాబట్టి మీరందరూ రేపు మనం గంట పాటు విధులు బహిష్కరించి ఈ ప్రదర్శన చేపడతాం. ఓకే, దించేయండి. వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరు ఉండండి ఉండండి. మీరు వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉండారా ఇక్కడ? మనం మన కమిటీ చేసిన ప్రతిపాదనని? కాబట్టి కమిటీ చేసిన ఈ ప్రతిపాదనని ఏకగ్రీవంగా మీరు అందరూ అంగీకరించిన దానికి మీకు అభినందనలు తెలియజేస్తూ, రేపు ఉదయం ఎనిమిది గంటలకంతా ఇక్కడ అందరూ రావాలి. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క మనిషి కూడా మిస్ కాకూడదు. అందరికీ చెప్పండి, అందరూ రావాలి. రేపు గంట పాటు విధులు బహిష్కరించి ప్రదర్శన చేయాలి. సమస్య పరిష్కారం కాకపోతే విధులు బహిష్కరించిన వాళ్ళు అట్లే సమ్మెకి పోతారనే దాన్ని కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మీరు మరింత ఐక్యంగా వ్యవహరిస్తారని చెప్పి నేను భావిస్తూ, మీకు కూడా సమయం అవుతుంది కాబట్టి ధన్యవాదాలు, సెలవు, నమస్కారం అందరికీ.